చిన్నపిల్లల తల్లులు ఏదైనా పిల్లలు ఏడిస్తే బయటికి వెళ్ళి కాసేపు అలా బొజ్జగ మహాలక్ష్మి చూడు, అలా పిల్లలను ఇబ్బంది పెట్టకుండా మందిరంలో వాక్యాన్ని వినకుండా చేసేది సాతాను పని. ఎప్పుడైతే ఆ సాధువు ఆ ఇంటికి వెళ్ళాడో ఆ యజమాని చూశాడు, వీనికి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని ఇంట్లోకి కూడా రాకుండా అన్నాడు, ఇంటి యజమాని లేడండి, ఊరికి వెళ్ళాడండి, 2 రోజుల దాకా రాడండి అన్నాడు. అనగానే సాధువు అన్నాడు, అయ్యో లేడా, నేను ఆయనకు ఒక బహుమతి తెచ్చానే, ఆయనకు ఉపకారం చేద్దామని వచ్చానే, సరేలే ఈసారి కలుస్తానని వెనక్కి మళ్ళాడు. ఉపకారమా బహుమతా? ఎవరికైనా ఆశగా గిఫ్ట్ అంటే బహుమతి తెచ్చానంటే. ఈయన కూడా ఏం చేశాడు యజమాని, అయ్యయ్యో సాధు గారు రండి రండి, స్వామీజీ గారు రండి, యజమాని నేనే. అదేంటి మరి లేడన్నావుగా, లేడన్నావంటే క్షమించండి, ఏం చేస్తావు అలా చెప్పాల్సి వచ్చింది అన్నాడు. రండి రండి అని లోపలికి తీసుకొని వెళ్ళాడు, చక్కగా కూర్చోబెట్టాడు. ఏంటయ్యా మీరు తెచ్చిన బహుమతి అంటుంటే ఆయనేమో పరసంబంధమైన విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు ఈ యజమానితో, ఆ కోటీశ్వరుడితో. పరసంబంధమైనవి అంటే ఆత్మ సంబంధమైనవి, లోక సంబంధమైనవి కాదు. మన ఆత్మకు మన శరీరానికి లోక సంబంధమైన ఆహారం ఎంత అవసరమో పరసంబంధమైన ఆహారం కూడా అంతే అవసరం. పరసంబంధమైన విషయాలు ఆత్మ సంబంధమైన విషయాలు మాట్లాడుతుంటే ఈ యజమాని అంటాడు, ఇదిగో ఒక గంట విలువ నాకు తెలుసు, ఒక గంట నీతో ఈ సందేశాలు వింటా ఉంటే లక్షలు నష్టపోతాను, అంత పని అంత వర్క్ ఉంటుంది నాకు, దయచేసి నువ్వేదో బహుమతి తెచ్చావన్నావుగా అది ఇచ్చేసే ముందు అన్నాడు. అనగానే బ్యాగు తీశాడు, బ్యాగులోంచి ఒక సూది తీశాడు. ఆ సూది చేతిలో పోయి, ఇదే బహుమతి, చెప్పేది ఇన్నాయన, చెప్పేది పూర్తిగా విను, నువ్వు 6 నెలల కంటే ఎక్కువ బతకవు. ఎన్ని నెలలు? నువ్వు 6 నెలల కంటే ఎక్కువ బతకవు. అదేంటి ఏదో బహుమతి అన్నావు, సావు కబురు చెప్తున్నావు, ఇదే బహుమతి. కాకపోతే ఒకటి, నీకు ఇచ్చానే గుండు సూది, అవును, చచ్చిపోయిన తర్వాత అదే తెచ్చి నాకు ఇచ్చేయి, నర్లా నా సూది నాకు చేర్చు అన్నాడు. నీకేమన్నా మతి చెలించిందా గురువుగారు? చచ్చిపోయిన తర్వాత నేను ఈ గుండు సూదిని పట్టుకొని వెళ్ళగలనా, నీకు తెచ్చివ్వగలనా, ఏం మాట్లాడుతున్నాను అన్నాడు. అదే నాయనా, ఇన్ని జెండాలు ఎగరేసావు కదా ఇంటి మీద కోట్ల రూపాయలు, కనీసం సాధువుగా నేను వస్తే అంత భోజనం పెట్టలేకపోయావే, నాకేదో ఇవ్వాల్సి వస్తుందని ఏం చెప్పావు నువ్వు, ఇంటి యజమాని లేడని తప్పించుకోబోతున్నావే, ఏమి కూడగట్టుకుంటావు, గుండు సూదే పట్టుకొని వెళ్ళ నీవు బంగారము వెండి డబ్బు పట్టుకొని వెళ్ళగలవా అనగానే కళ్ళు తెరవబడ్డాయి ఈ ధనవంతుడికి. అయ్యో మీరు చెప్పింది అర్థమైంది సాధువు గారు, నువ్వు బహుమతి తెచ్చింది గుండు సూది అని అర్థమైంది, కానీ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? ఏం లేదు నాయన, ఇంత డబ్బు సంపాదించావుగా, చాలామంది మన దేశంలో మన పట్టణంలో పేదవాళ్ళు ఉన్నారుగా, ఆ నాణ్యాలు ఏదో పనిచేసి వాళ్ళు బతుకుతారన్నాడు. సరేనని చెప్పేసి మరుసటి రోజు దండు రేపించాడు. ఏమని? రండి, మీకు 10-20 నాణ్యాలు నేను ఇవ్వబోతున్నాను, పేదవారు దరిద్రులైన వారు రమ్మంటే ఇంటి ముందు క్యూ కట్టారు. వారి ఆధార్ కార్డు అవన్నీ చూసి వీటికి ఎంత ఉందో చూసి 5-10 నాణ్యాలు ఈ విధంగా పేదవారికి పంచుతూ ఉన్నప్పుడు ఒక గుమస్తాను అక్కడ పెట్టాడు. ఏమన్నా తెలుసా? అరే, నాణ్యాలు తీసుకొని వెళ్తున్నవారు డబ్బును తీసుకొని వెళ్తున్నారు, నా గురించి ఏం మాట్లాడుకుంటారో కొంచెం రాసిపెట్టు, సాయంకాలం నిన్ను అడుగుతానన్నాడు. గుమస్తా వాళ్ళు మాట్లాడుకునే అన్నీ రాసి పెట్టాడు. సాయంకాలం 5 గంటలు అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత గుమస్తాను అడిగాడు, ఏమనుకుంటున్నారు నా గురించి? బంగారు నాణ్యాలు పంచాను కదా, డబ్బు కట్టలు ఇచ్చాను కదా, ఒక్కొక్కరికి 10,000 ఇచ్చాను కదా, 50,000 ఇచ్చాను కదా, వాళ్ళ స్థితిగతులను బట్టి ఏమనుకుంటున్నారంటే ఒకడు అన్నాడు, అక్కడ రాసి పెట్టిన విషయంలో గుమస్తా అంటున్నాడు, అయ్యా ఏమి వీడికి పోయే కాలం రాకపోతే 5 నాణ్యాలు లేకపోతే ఇంకొక 5 ఇవ్వచ్చుగా, ఈరోజు ఏదో దానికి మద్యానికి ఉపయోగపడేది అని ఒకడు అన్నాడు. ఇదిగో రాసి పెట్టాను. అవునా? ఇంకొకడు అన్నాడు, అయ్యో ఇంకొక 10 నాణ్యాలు ఇస్తే నా కూతురికి ఒక మంచి నగలు చేపించేవాడినిగా, మరీ ఈడు కనీసం 10 నాణ్యాలే ఇచ్చాడు, ఇంకొక 10 ఇవ్వచ్చుగా, ఏం పోయింది పిసినారి బంకోడు అన్నాడు. ఈ విధంగా ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా డబ్బులు పంచిపెట్టినప్పటికీ కూడా అయ్యో మహారాజు మంచోడండి 10 రూపాయలు ఇచ్చాడు అన్నవాడు ఒక్కడు లేడు. అందరూ కూడా ఎక్కువ ఇవ్వలేదే తక్కువ ఇచ్చాడని మాట్లాడుకున్నవన్నీ ఆ గుమస్తా చదివినప్పుడు మరలా సాధువును కలిశాడు. ధనవంతుడు వెళ్ళి సాధువును కలిసి అన్నాడు, అయ్యా ఇట్ట అనుకుంటున్నారయ్యా అంటే, మరి అదే కదా నేను చెప్పింది, నేను చేయమంది డబ్బు దాన ధర్మం కాదు, వారికి అంత భోజనం వండి పెట్టు, పేదవారు చాలామంది ఉన్నారు, ఆకలితో ఉన్నవారు ఉన్నారు, ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు, వారికి అంత అన్నం వండి పెట్టమంటే ఈసారి ఏం చేశాడంటే అందరికీ భోజనం ఏర్పాటు చేశాడు. మరలా గుమస్తాను అక్కడ పెట్టాడు. తినెళ్ళే వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో ఒకసారి నాకు చెప్పని. చక్కగా అందరూ భోజనం చేసుకున్నారు. వెళ్ళే వాళ్ళందరూ మాట్లాడుకునే ఎన్ని గుమస్తా రాసి పెట్టాడు. సాయంకాలం మరలా గుమస్తాను అడిగాడు, ఏనాయనా ఏ రాసి పెట్టావు, ఇంతకేమనుకుంటున్నారంటే ఒకడు అన్నాడు, ఏది అన్నదాత సుఖీ బాబా అని అన్నాడండి ఒకడు అన్నాడు. ఇంకొకడు, ఆ బాబుగారు చల్లగా ఉండాలండి, ఇంత మంచి పిండి వంటలతో ఎప్పుడు నా జీవితంలో తినలేదు, మంచి భోజనం పెట్టాడు కడుపు నిండా అని ఒకడన్నా అండి. ఇంకా ఎవరేమన్నారు? ఈ విధంగా ఒక్కొక్కరు అనుకుంటా బాబుగారు, ఆయన పిల్లలు, ఆయన భార్య చల్లగా ఉండాలి, దేవుడు ఆయన చల్లగా చూడాలి, ఆకలి తీర్చాడండి, ఈ విధంగా మాట్లాడుకున్నారు అని అన్నప్పుడు ఆయనకి ఎంతో సంతృప్తి మిగిలింది, ఎంతో తృప్తి పడ్డాడు.
ఏదో అంటారుగా, అన్ని దానాల కంటే గొప్పదని. ఎంత డబ్బు ఇచ్చినా ఏమండి ఏది కనిపించదు. అంత అన్నం పెట్టు, పట్టెడు అన్నం పెట్టు. నేను ఆ చెరుకుంపాలెం దగ్గరికి వెళ్తూ ఉంటాను. మొన్న మా శాంతి ఎక్కువ అన్నం పెట్టింది, అది కాక ఆదివారంగా చికెన్ కూడా పెట్టింది. దాన్ని ఏం చేశాను నేను, కొన్ని దోషాలు అవి వేసింది, అవి తినేసి మిగిలిన కుక్కలు బయట ఉన్నాయి, 2-3 కుక్కలు. అవి పాపం నేను వెళ్ళగానే మా ఇంటి దగ్గర పడుకుంటాయి, ఏమి వేయను పడుకుంటాయి. ఈసారి ఏం చేశానంటే ఆ శుభ్రంగా చికెన్ కొంచెం మిగిలింది మొత్తం కలిపి ఆ 3 కుక్కలకేసి తినండి అని చెప్తే అవి తిని, నేను నిన్న వెళ్తే, సోమవారం రాత్రి వెళ్తే ఆ